దంచేసి ఇప్పుడు పెసల వంట చేసి చూపిస్తాం. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మొన్న కొర్రలు కోసాం కదండి, పెసల వంట చేసి చూపిస్తామన్నాం కదా. సో మేమైతే ఈ కొర్రలు అదిగో అక్కడ ఆరేస్తున్నాము, రోకలు కూడా రెడీగా చేస్తున్నాము. ఇదిగో ఇక్కడ దంచేసి పెసల వంట చేసి చూపిస్తాము. రెడ్డు కందులు ఉన్నాయి కదండి, ఆ రెడ్డు కందులతో అయితే మేము కొర్రలతో కలిపేసి వంట చేసి తింటాము. ఆ తెలుగుతో ఏమంటారో తెలియదు, మా అత్తకు అడిగేసి తెలుసుకుంటాను మా భాషతోని, కుమి భాషతో. ఏనాయినాయి?
కాంగగిరి.
కాంగగిరి అన్నం అయితే వండేసి చూపిస్తాం. మీరైతే మిస్ అవ్వద్దు, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదు, ఓకేనా? ఇచ్చకానే
Anu, seri anu.
పద. ఇలా చేయడం వల్ల తొక్కు అంతా పోతుంది అనమాట, వేస్ట్ది. సో ఇప్పుడైతే దంచేద్దాం. ఇది రావట్లేదు, ఇంకా ఎలా తీయాలి ఇది? మంగో బర్రతాయ మంగో అయ్యే హబులంగా. ఈ కుంటలో అయితే పోసి ఇప్పుడు దంచాలండి.
తుబ్బే హా ఏ గదయ్యా. సో చూసారు కదండి, ఇలా దంచిన తర్వాత అయితే పొట్టు అనేది అయితే ఊడిపోతుంది. చూసారుగా, సేటతో అయితే ఇప్పుడు విసురుతాను. ఇంకా అప్పుడే అయిపోలేదండి, 3 సార్లు దంచాలి. 3 సార్లు కూడా అవ్వలేకపోతే మాత్రం మళ్ళీ ఇంకో నాలుగోసారి కూడా దంచవచ్చు. ఇది లిగం. సో ఫ్రెండ్స్, ఆహారం సిద్ధం చేయడానికైతే సోలు కానీ సామాన్లు కానీ ధాన్యం కానీ ఇలాగే దంచుకోవాలండి. ఇప్పుడు కదా మిల్లులు వచ్చాయి, అప్పుడైతే దంచుకొని వంట చేసుకొని తినడమే. చాలా టైం కేటాయించాలి. ఇప్పుడైతే సెరగాలండి. చూడండి, ఇప్పుడు ఇప్పుడు అండి రబ్బర్ లాంటి సేటలు వచ్చినాయి. అప్పుడైతే ఇవే వాడేవాళ్ళము. ఇది కారిపోతుంది, చిన్న చిన్న గింజలు కదా కాబట్టి ఇదిగో దీంతో సెరుగుతున్నాను. దీంతో
నేను దాకా నన్ను వజ్జా చూపించాయి.
విజయ్ చూడు, నాకి చూడు, మధ్యలో దంచాలన్నమాట. పక్కన పెడితే ఇసుక కానీ మట్టి కానీ కలిసిపోద్ది అనమాట. ఇదిగో మా అమ్మ అయితే దంచడం తెలియకపోతే సిద్ధిగా బాధేసేది. నేను కాబట్టి నీకు కొట్టకుండా నేర్పిస్తున్నాను.
మా అమ్మ కొట్టింది కూడా గుర్తుంది.
పని నేర్చుకోకపోతే మా అమ్మ వాళ్ళు బాగా కొట్టేసేవాళ్ళు, తిట్టేసేవాళ్ళు అనమాట. పని నేర్చుకోకపోతే మొగుడు ఇంటికి వెళ్తే తిడతారనేసి. అప్పుడే చిన్నప్పుడే చదువుకుంటూ నేర్చుకున్నాను. చదువుతో పాటు పని కూడా చేయాలి కదండి, అందుకని మా విజయ్కి పని కూడా చేయమంటున్నాను. దంచు, ఇలా దంచుతా మధ్యలో
పిన్ని, పడేస్తాను నేను.
లేదు, పక్కన పెడితే అంతే లే, నేర్చుకోవాలి.
లేదు లేదు లేదు, నాకు రావట్లేదు.
పర్లేదులే, లే.
ఆగు పిన్ని,
గింజలు అయిపోయింది.
గింజలు లేదు
పోనీ రెండు చేతులతో దంచు. అలా నేర్చుకో. నాకు కూడా చదువుకునేటప్పుడు ఏం రాలేదు, చిన్నప్పుడే ఏది అయినా రాదు కదా.
కాదు పిన్ని, పట్టుకో. ఉండు ఉండు, ఉండు. ఆగు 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 ఆగే,
చెయ్యి చెయ్యి. మధ్యలో. వెరీ గుడ్, వచ్చింది. ఇంకా నేను దంచనక్కర్లేదులే, నువ్వే దంచేస్తా.
అంత సీన్ లేదు.
మా విజయ్కి అయితే ఈరోజు కొర్రలు దంచిస్తున్నాను. ఈ రోజు నుంచి కొర్రలు దంచుతుంది కదా, ఈ రోజు నుంచి ఈ రోజుతో దంచడం వచ్చేయాలి.
మో
ఇన్ని రోజులు అయితే ఎప్పుడు చేయించలేదు, ఈ రోజు నుంచి చేయిస్తాను.
వేసేస్తాను చూడు, అయిపోయింది ఇంకా.
ఎల్లో కలర్ గింజలు వచ్చాయి, చాలా బాగా కనిపిస్తుంది కదా. మొత్తం గింజలు అయితే అయిపోయిందండి. వట్టి బియ్యం ఇది. ఇప్పుడు వంట చేసి తినేయడమే.
వాట్ తెస్తావా?
వద్దు, అక్కడే కడుగుదా జుత్తు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే కూరలు దంచేసాను కదా. ఇప్పుడైతే రెడ్ కందులు ఇదిగోండి, ఈ కందులతో అన్నము ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఇదైతే ఇప్పుడు పొయ్యి దగ్గర కడిగేసి పెట్టేద్దాం. పచ్చి పిక్కలు అనమాట. పిక్కలు వెళ్ళిపోతున్నాయి.
కుండ తప్పేలి అంటే బాగోదు. కుండ కుండతో మళ్ళీ వీడియో మళ్ళీ తీసుకోండి.
మనకు కర్రలు తప్ప గేసులు ఉండవండి. చూసారు కదా, కర్రల పొయ్యి మీద వంట చేస్తున్నాము. ఏ నాకు ఈజీ. సో ఇప్పుడైతే ఉల్లిపాయలు మిరపకాయలు రెడీ చేసి పెడుతున్నాను. పిక్కలు ఉడికేలోపు ఇవి రెడీ చేసి పెట్టేస్తాను. సోలు అయితే కొన్ని కలిసి ఉన్నాయి, అవి అయితే ఎంచుతుంది. నేను ఈలోపు మిరపకాయలు ఉల్లిపాయలు అయితే కట్ చేసేస్తాను. చూసారా, ఇలా చేస్తుంటే విడిపోయి వేరుగా వచ్చేస్తున్నాయి సోలు.
సో ఇదిగోండి, ఇప్పుడైతే ఉల్లిపాయలు మిరపకాయలు అయితే కట్ చేసేసాను. కన్నీరు కూడా వచ్చేస్తుంది మంట. కరివేపాకు అయితే ఎండిపోయి ఉందండి, పక్కన ఉంది కానీ ఇప్పుడు టైం సరిపోదు. ఇప్పుడు ఎండిపోయిందే కలిపేస్తాను, పర్లేదులే అండి, ఫ్రెష్గానే ఉంది. ఇది ఈ ప్రాసెస్ ఎందుకంటే దంచేటప్పుడు ఇసుక రాళ్ళు కలుస్తుంది అనేసి ఇలా చేస్తారండి. సో ఇప్పుడు కూడా తప్పేలలో వేసిన తర్వాత ఈ తప్పేలది ఇక్కడ, ఈ తప్పేలది ఇక్కడ చేస్తే కొన్ని రాళ్ళు అయితే బయటకు వచ్చేస్తుంది. కొర్రలు సామలు అయితే ఖచ్చితంగా ఈ ప్రాసెస్ చేయాలండి, ఖచ్చితంగా చేయాలి, ఎందుకంటే రాళ్ళు ఉంటాయి. ఇదైతే ఇసుకని వేరు చేసే ప్రాసెస్ అండి. ఖచ్చితంగా ఇలా మాత్రం చేయాలి, ఎందుకంటే చూడండి లాస్ట్లో చివర్లో చూపిస్తాము, ఇసుక అయితే కొద్దిగైనా ఉంటుంది, మడ్డు దగ్గర అంటుకొని ఉంటుంది చూడండి. వాటర్లో తుల్లిస్తే చూడండి ఇసుక, ఇదిగోండి చూసారా ఎంత ఇసుక ఇదో చూసారా, ఇక్కడ అంటుకుని ఉంటుంది అనమాట. ఇగో సో రైస్ బాగా కనిపిస్తుంది కదా అనేసి తుల్లించకుండా మామూలుగా కడిగేసి తినేసామనుకోండి కిడ్నీలకి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా తుల్లించాలి.
చాలు చాలు.
క్లీనింగ్ అవ్వాలంటే ఇలా 2-3 సార్లు కడగాలండి. చూసారు కదా, కొర్రలు అయితే ఇలా ఎల్లో కలర్గా ఉంటాయి రైస్ అనేసి చెప్పాను కదా. ఇంత కడిగినా ఇదిగో ఎల్లో కలర్ ఉంది, అన్నం కూడా ఎల్లో కలర్గానే వస్తుందండి. ఇది వచ్చేసి పసుపు, రైస్లోనే మిక్స్ చేసేయాలి. ఇది కారము, ఇది ఉప్పు.
ఎల్లు కడుక్కో.
ఇప్పుడైతే ఉప్పు పసుపు కారం కలిపేసాము. ఇప్పుడైతే ఆయిల్ సరిపోయినంత వేస్తున్నాను. ఇప్పుడైతే కోసించిన ఉల్లిపాయలు మిరపకాయలు కుండలో వేసేస్తున్నాను. మా ఇంటికి అయితే చిన్న కుక్క పిల్లలు ఉన్నాయండి, ఆకలేస్తుందేం పాపం. వండేసాక వాటిని కూడా వాళ్ళకి కూడా పెడదాము. ఇప్పుడైతే ఉడకబెట్టిన కందులు కలుపుతున్నాము. ఇప్పుడైతే బియ్యం వేస్తున్నాను. అప్పుడే గుమగుమ స్టార్ట్ అయిపోయింది, తినేయాలనిపిస్తుంది కానీ ఉడకలేదు. ఇక చూసారా, ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూద్దాం.
చాలు చాలు.
సరిపోయింది.
కి.
ఇలా కలుపుతూ ఉండాలి ఉడికే వరకు.
మధ్య మధ్యలో
<laughs>
Ande gumu gumu behe mane nabga ajeleki kupi macima kupi tole westate magani akata kabde haji.
So ఇప్పుడైతే అరటాకు తీసుకురావడానికి అయితే వెళ్తున్నామండి. అరటాకులో తింటే ఎంత బాగుంటుందో. ఇప్పుడైతే వంట చేసాము, మాకైతే తినేయాలనిపిస్తుంది, అందుకే ఆకుల కోసము వెళ్దాం అనేసి వెళ్తున్నాము. రండి వెళ్దాం. సరిగా ఉండదు అనేసి అంటేమో బేగ అయిపోతుంది అని ఇచ్చాడు.
ఇవి పిన్ని, ఇదిగో ఇది.
దూరం చేసి పట్టుకోవాలి, చీరల దగ్గర బట్టల దగ్గర అంటుకుంటే రక్తం లాంటిది పోదు. పద, రెండు చాలే మనకు. దాంతో తీసి. ఏయ్ టోమీ రారా, నువ్వు కూడా వచ్చావు.
నేను
ఏనాతో.
నేను ఇలా కూర్చోాలా?
దాకా.
సో ఇప్పుడైతే గుమ్మగుమ్మ వాసన వస్తుంది, నోరూరుతుంది. విజయ తినేసి చెప్పు.
నాకు ఇంకే కావాలి.
ఊడట్లేదు చాలా.
డాడీ.
వావ్, చాలా బాగుంది. ఎలా ఉంది బేబీ?
చాలా బాగుంది.
విజయ బాగుందా? ఎలా ఉంది విజయ?
చాలా బాగుంది.
<laughs> కూరలు అయితే ఇలా వండుకొని తింటామండి. గంజి తినవచ్చు, మళ్ళీ మామూలుగా అన్నం తినవచ్చు, తర్వాత ఇలా ఉప్మా కూడా చేసి తినవచ్చు. చాలా చాలా రకాలు చేసుకోవచ్చు, కానీ చాలా బాగుంటుంది.
రోగడగా.
సో ఇది బలమైన ఆహారం అండి, ఆర్గానిక్ ఫుడ్ అనేసి ఇంతకుముందు అయితే చెప్పాను కదా. షుగరు బీపీ రాకుండా చాలా కంట్రోల్ చేస్తుందండి ఈ ఆహారము. మా ట్రైబుల్ వాళ్ళైతే అసలు వదులుకోరండి, ఎక్కువ ఇవే పండించుకుంటారు తినడానికి మాత్రమే. అమ్ముకోవడం అయితే ఎక్కువ అమ్మరు, తినడానికి అయితే ఖచ్చితంగా పండించుకుంటారు. సో ఫ్రెండ్స్, మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ట్రైబల్ కంటెంట్ వీడియోస్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో అనేది అయితే మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఓకే, బాయ్. అందరికి బాయ్ చేయండి.